Welcome to studiontelugu. Vinukonda తెదేపా కార్యాలయంలో 76వ గణతంత్ర వేడుకలను చీఫ్ విప్ జీవి ఆంజనేయులు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన జాతీయ పతాకాన్ని Vinukonda MLA chief whip GV Anjaneyulu ఆవిష్కరించారు. అనంతరం జీవి ఆంజనేయులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాతనే రాష్ట్రంలో ప్రజాస్వామ్యం, రాజ్యాంగ పాలన నడుస్తుందన్నారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత 6 నెలల్లోనే వ్యవస్థలను గాడిలో పెట్టి ప్రజాస్వామ్య విలువలను పెంచుతున్నారని, రాజ్యాంగ విలువలను అమలు చేస్తున్నారని ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తీసుకోండి.
తీసుకోండి.
Happy Republic.
Thank you, same to అమ్మా. Right.
Happy Republic. Happy Republic.
Thank you.
Happy Republic Day.
Thank you తల్లి, thank you తల్లి.
Happy Republic. Happy Republic.
Thank you తల్లి, thank you.
Happy Republic Day.
నీకు ఇచ్చారా?
ఒక ఫోటో.
ఇద్దాం. ఫోటో తీయవా? ఫోటో తీ.
Happy
thank you అమ్మా, thank you.
Sir, ఒక picture.
Thank you తల్లి.
Happy Republic Day sir. Happy Republic Day.
దేశ ప్రజలకి అందరికీ శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ, మరి అదే మాదిరిగా ఈరోజు మన రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి ఎంతో అన్ని విధాల అందరికీ చిన్న సన్న బడుగు బలహీన వర్గాల వారు అందరూ కూడా ఈరోజు సమభావంతో సమానత్వంతో ఉన్నారంటే వారు రచించినటువంటి రాజ్యాంగం. మరి అలాంటి రాజ్యాంగాన్ని మనం అందరం కూడా గౌరవిస్తున్నాం. చట్టానికి గౌరవంగా చట్టబద్ధులై మనం అందరం ప్రవర్తిస్తున్నాం. కానీ ఈరోజు రెడ్ బుక్ సాంప్రదాయాన్ని తీసుకొచ్చి చిన్న సన్న బడుగు బలహీన వర్గాల వారందరినీ కూడా బెదిరించి అన్ని విధాల రాక్షస పాలన కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి చూస్తే నిజంగా మనం మన రాష్ట్ర భవిష్యత్తు ఏ విధంగా ఎటువైపు తీసుకెళ్తున్నారు ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం అని కూడా మనం సందేహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికి నిదర్శనమే ఒకవైపు అక్రమ కేసులు బనాయించటం. ఇంకా చట్టం ఎక్కడ?
చట్టాలు పరిధి దాటి ప్రవర్తిస్తున్నటువంటి వారిని ఏ విధంగా మనం చూడాలి, ఏ విధంగా వాళ్ళని మనం ఆ పాలన ఏ విధంగా వాళ్ళు కొనసాగిస్తున్నారు అనేది కూడా మనం ఒకసారి ఆలోచిస్తే ఆ పాలన అనేది వాళ్ళ ఎవరైతే వాళ్ళకి న్యాయం మాట్లాడితే ఆ న్యాయం మాట్లాడటానికి అవకాశం ఇవ్వకుండా వాళ్ళని పోలీస్ స్టేషన్లో పెట్టి అక్రమ కేసులు బనాయిస్తున్నారు. మరి ఇలాంటి రాజ్యాంగం, ఆ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి సొంత రాజ్యాంగాలు తయారు చేసుకుంటే మరి ఏ విధంగా దీన్ని మనం చూడాలి? ఇంకోటి చూడాలి, ఇక్కడ మరి అన్ని విధాల సిలువ, ఇక్కడ బాప్టిస్టు చర్చికి సంబంధించినటువంటి ఏబిఎన్ కాంపౌండ్, ఆ ఏబిఎన్ కాంపౌండ్కి సంబంధించినటువంటి ఆస్తులు ఆక్యుపేషన్ చేసుకునే కార్యక్రమంలో భాగంగా అక్కడ ఉన్నటువంటి నిజంగా మనం అందరం పవిత్రంగా చూసే ఆ సిలువని క్రైస్తవుల మనోభావాల్ని దెబ్బతినే విధంగా, క్రైస్తవులందరూ కూడా బాధపడే విధంగా, ఆ క్రైస్తవులు పూజించేటువంటి ఆ ఎందరో క్రైస్తవులే కాదు ఎందరో ఆ సిలువని చూడగానే ఎంతగానో మరి ప్రేమతో వాళ్ళు దైవ సమానంగా చూసుకుంటారు. అలాంటి సిలువని ఎలా చట్టాలు ఎక్కడున్నాయి ఆ విధంగా ఇరగొట్టమే కాకుండా ముక్కలు ముక్కలు చేసి ఇసిరి పారేశారంటే ఇది మరి మీ 6 సూత్రాల్లో ఇది ఒక సూత్రమా? మీ 6 పథకాల్లో ఇది ఒక పథకమా? మీరే చెప్పండి. మీరు ఎటు తీసుకెళ్తున్నారు మీరే చెప్పండి. ప్రతి ఒక్కరిని మాట్లాడితే లోపలేస్తామండి. వేయండి, మీకు ఇష్టం వచ్చిన మీ ఇష్టం, మేము రెడీగా ఉన్నాం. మీరు అన్యాయంగా అక్రమంగా కేసులు బనాయించి లోపలేస్తూ ఉంటే చట్టాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది.